Christmas! Happy happy Christmas! Happy happy Christmas! Merry merry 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 Christmas! ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
రామ్ గోపాల్ వర్మ మాకు ఇదేం కర్మ. రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్.
స్లోగన్స్ ఇవ్వండి మేడం, స్లోగన్స్ ఒకసారి కొంచెం వెనకరండి అబ్బా. స్లోగన్ స్లోగన్స్ ఇవ్వకపోతే స్లోగన్స్ ఇవ్వండి ఒకసారి. ఒకసారి.
డబ్బులు వస్తాయి, పవన్ కళ్యాణ్ గారు విమర్శిస్తే మాకు డబ్బులు వస్తాయి, మేము అమ్ముడు పోవాలి అనే విధంగా ఈ వైసీపీ కుక్కలు మాట్లాడుతున్నారు కదా. మేము ఎందుకు చెప్తున్నాడు కుక్కలను ఎందుకు అంటున్నామంటే, ఒక సభల దగ్గరికి వెళ్ళినప్పుడు లేదా ఒక సినిమా కోసం వెళ్ళినప్పుడు ఆ సినిమా కోసం చెప్పండి. సినిమా స్టోరీ అంతా స్టేజ్ మీద మీరు చెప్పేస్తే సినిమా ఎవరు చూస్తాడండి? ఆ సినిమా చూడడానికి రారండి జనాలు, మిమ్మల్ని తనడానికి వస్తారు. అది గుర్తుపెట్టుకోండి. మీకు ఒకటో చెప్తున్నాం, సంబరాలు రాంబాబు నువ్వేదో మాట్లాడావు కదా పవన్ కళ్యాణ్ గారి గురించి, జన సైనికుల గురించి, వీర మహిళల గురించి. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఒక సీఎంని జగన్మోహన్ రెడ్డిని మీ ఒక పోటీ చేసిన నియోజకవర్గాల్లోని మీ టికెట్ మీకు ఇమ్మానండి, మీ యొక్క సీఎంని. అలాగే డైమండ్ రాణి రోజా నీకు చెప్తున్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే మా అన్నయ్య జగనన్న జగనన్న అంటావు కదా, మీ నియోజకవర్గంలో నీకు సీటు ఇమ్మాను. మీకు సీట్లు లేవు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే మళ్ళీ మీకు సీట్లు ఇస్తారని ఇలాంటి చక్క భజనలు కొట్టకండి. మీరు ఈ గతంలో ఏం చేశారు? గతంలో ఏ పార్టీ జెండా వేసేది? రోజా నీకే జబర్దస్త్ స్కిట్లు చేసుకున్న రోజా, నేను ఎందుకు చెప్తున్నానంటే రోజా గారు అని గౌరవం ఇచ్చేవాళ్ళమి. ఇప్పుడు మీకు గౌరవాలు లేవు. మీ నియోజకవర్గాల్లో మీకు తన్ని తరిమేస్తున్నారు. అందుకే మీ సీఎం మీ ఎమ్మెల్యేలు మారుస్తున్నాడు. ఆయన చేతకాక గతంలో నూట యాభై స్థానాలు పోటీ చేసిన వాళ్ళు ఎందుకు పెట్టలేకపోతున్నాడు? మీ అందరూ గెలిచారు కదా, చేతకాకే కదా మారుస్తున్నాడు. మీకు అదే గుర్తుపెట్టుకోండి. ఇంకోసారి మీరు జనసేన పార్టీని టార్గెట్ చేయాలనుకుంటే, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేయాలనుకుంటే విశాఖపట్నంలో అడుగు పెట్టనివ్వము, అడ్డు పడిపోతామని తెలియజేస్తున్నాను. ఇంకోసారి ఇది రిపీట్ అవ్వకూడదు. మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం. ప్రజలు గుర్తిస్తారు, ప్రజలు గుర్తించి ఓట్లు వేస్తారు. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు అమ్ముడు పోయారు, చంద్రబాబు నాయుడు గారు అమ్ముడు పోయారు, వీళ్ళిద్దరు కలిపి ఎవడికి అమ్ముడు పోయారు? నీ అమ్మ మొగుడు అమ్ముడు పోయారా? వీళ్ళిద్దరు కలిపి ఎవడికి అమ్ముడు పోయారు? అయితే ఇతనికి అమ్ముడు పోవాలి, లేకపోతే అతనికి అమ్ముడు పోవాలి. ఇద్దరు అమ్ముడు పోయారు అంటున్నారు. ఇద్దరు ఎవరికి అమ్ముడు పోయారు? మూడో వ్యక్తి ఎవరు? మూడో వ్యక్తి ఎవరండి? మీ జగన్మోహన్ రెడ్డి అమ్ముడు పోయాడు, రుషికొండ భూములు దెబ్బాడు, మొత్తం భూ కబ్జాలు చేసేస్తున్నాడు. మద్యం నిషేధం అన్నాడు, ఎక్కడ నిషేధం చేశాడు? ఎవరికి నీకు చూసుకుంటున్నాడు? మహిళలకు రుణాలు అన్నాడు, ఏవి ఉంగరాలు అన్నాడు, ఇవన్నాడు, ఏది ఆడుదాం ఆంధ్ర అన్నాడు. ఎవరితో ఆడేస్తాడు ఇక్కడ? ఆంధ్ర వాళ్ళు రెడీగా ఉన్నారు ఆడడానికి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పటికీ ఎప్పటికీ కూడా జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేయాలంటే మీ తరం కాదు. సీఎం ఎవరనేది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకుంటారు. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరనేది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకుంటారు. మీ ఎమ్మెల్యేలు మీరు పోటీ చేయండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు సిగ్గు ఉండాలి. మీ ఒక నియోజకవర్గం అవసరమైతే ఎంతవరకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై ఆంధ్ర, జై హింద్.
మరి మంత్రి రోజా గారు కానివ్వండి, జోగి రమేష్ కానివ్వండి, అంబటి రాంబాబు కానివ్వండి, ఇలాంటి వాళ్ళ స్నేహితుడు ఎవరు అంటే తెలుగు రాష్ట్ర ఆడ ఆడవాళ్ళు, పిల్లలు, చదువుకున్న వాళ్ళు, కొంచెం ఎవరైతే ఆంధ్ర రాష్ట్రం కోసం ఆలోచిస్తారో వాళ్ళందరూ కూడా బహిష్కరించిన రామ్ గోపాల్ వర్మ. మరి అలాంటి వాడిని స్నేహితుడిగా పెట్టుకుని అలాంటి అలాంటి వాడి సినిమా తీసిన ఫంక్షన్కి వెళ్ళి వీళ్ళందరూ కూడా నోటికి వచ్చి మాట్లాడుతున్నారంటే వీళ్ళ ఉద్దేశాలు ఏంటి, వీళ్ళ క్యారెక్టర్లు ఏంటి, వీళ్ళ బతుకు ఏంటనే క్లియర్గా అర్థమవుతుంది. ఏ రోజైనా సరే అసెంబ్లీకి వెళ్ళి ఇంత ఉత్సాహంతో, ఇంత ఉత్తేజంతో అసెంబ్లీలో ఏ రోజైనా మాట్లాడారా ప్రజా సమస్యల పైన? కానీ రామ్ గోపాల్ వర్మ సినిమా తీయ తీసాడు అనగానే ఊపుకుంటూ వెళ్ళిపోయారు. రేపు మేము ఒకటే చెప్తున్నాం, రేపు పొద్దున రాబోయే రోజుల్లో మీరు మళ్ళీ తిరిగి అసెంబ్లీకి రావడం కల. అసలు ముందు మీకు టికెట్ వస్తుందో లేదో ఊహించుకోండి. టికెట్ రాని వ్యక్తులంతా కూడా ఆ రామ్ గోపాల్ వర్మ స్టేజ్ ఎక్కి మాట్లాడుతున్నారు. కాబట్టి రేపు వ్యూహం part one, part two, part three, part four ఎన్ని పార్టులు తీసుకున్నా కూడా వీళ్ళందరూ మళ్ళీ తిరిగి రామ్ గోపాల్ వర్మ గారితో పాటే ఉండాలి. ఈ స్టేజ్ అన్నిటి కూడా వాళ్ళు తిరిగి ఎక్కాలి. ఆడియో ఫంక్షన్లో వాళ్ళ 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 విశ్వరూప ప్రదర్శన చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళకి అసెంబ్లీలో ఇంకా పని లేదు.
Okay, thank you. నాయకులు వ్యూహం సినిమా రిలీజ్ ఈవెంట్లో రామ్ గోపాల్ వర్మ కావచ్చు, లేదంటే డైమండ్ రాణి రోజా కావచ్చు, ఆంబోత్ రాంబాబు కావచ్చు, పిచ్చి పిచ్చి మాటలు వాగారు. వ్యూహం అనే ఒక సినిమా వైసీపీ పార్టీకి క్యాన్వాసింగ్లా వాడుకుంటున్నారు. సరే, మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం, నిజంగా మీ వ్యూహం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకు యాత్ర చేసి ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం వ్యూహమా? ప్రతి ఏడాది జనవరి ఫస్ట్న జాబ్ క్యాలెండర్ అని చెప్పారు, ఆ జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయకపోవడం మీ వ్యూహమా? లేదు అంటే సిపిఎస్ రద్దు అని చెప్పారు, ఆ రద్దు చేయకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని నాయసం మోసం చేయడం మీ వ్యూహమా? అంగన్వాడీ కావచ్చు, ఇలా పాపం మహిళలు అక్కడ దీక్ష దీక్ష చేస్తూ ఉంటే వాళ్ళని పట్టించుకోకపోవడం మీ వ్యూహమా? లేదు అంటే మత్స్యకారులకు షెడ్యూల్ ఫిషర్మెన్ అని చెప్పి అన్నారు, లేదు ఎంబీసీ అని చెప్పి అన్నారు, దాన్ని చేయకపోవడం మీ వ్యూహమా? లేదా మహిళలకు సంపూర్ణ మద్యపానం అని చెప్పేసి మాట ఇచ్చి నెక్స్ట్ ఎలక్షన్స్లో వెళ్తామని చెప్పారు, అది అమలు చేయకపోవడం మీ వ్యూహమా? లేదంటే ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి భరోసా లేకపోవడం వ్యూహమా? ఇక్కడి నుంచి హెచ్ఎస్బిసి లాంటి కంపెనీలు వెళ్ళిపోవడం వ్యూహమా? ఇవన్నీ మీ వ్యూహాలా? లేదు, ఇది కాదండి మా వ్యూహం. మా మంత్రి అవంతి శ్రీనివాసు గంట సేపు కావాలని చెప్పి మహిళల్ని వేయించడం వ్యూహమా? లేదు అంబటి రాంబాబు అరగంట అని చెప్పి చెప్పడం వ్యూహమా? అసలు మీ శాఖలు మర్చిపోయి ఏమీ లేకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారిని మాత్రం తిట్టడం అలాంటి కోడిగుడ్డు మంత్రి అవంతి అమర్నాథ్ కావచ్చు, లేక రోజా కావచ్చు, వాళ్ళకి వాళ్ళ శాఖలే గుర్తులేవు. ఇవా మీ వ్యూహాలు. వ్యూహం అంటే ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఎలా మేలు చేయాలి అని ఆలోచించేది వ్యూహం. అంతేగాని కత్తి కోడికత్తితో భుజం నరికించుకొని సీఎం అవ్వాలి, బాబాయిని చంపి సీఎం అవ్వాలి, ఇలాంటి వ్యూహాలు కాదు. అవన్నీ చూపిస్తారా మీరు? చూపించి దమ్ము మీకుందా? చూపిస్తే ఖచ్చితంగా మీ థియేటర్కి వస్తాం మేము, కలెక్షన్ మేము పెంచుతాం అవన్నీ చూపిస్తే. అవన్నీ మానేసి కేవలం పవన్ కళ్యాణ్ గారిని ఎలా అన్పాపులర్ చేయాలని కల్పించి సీన్స్ క్రియేట్ చేసి అలాంటివి పెడితే మాత్రం ఖబర్దార్ చెప్తున్నాం మీకు, మీ థియేటర్ దగ్గర మేమే ఉంటాం, థియేటర్లో సినిమా ఆడకుండా చేస్తాం, ఆ సినిమాని షోల్ని ఆపుతాం. ఏం చేసి చూసుకోండి మీరు. ఇది మా వ్యూహం, మీ వ్యూహానికి మా ప్రతి వ్యూహం. ఇది జనసేన.
రివ్యూ రివ్యూ ఫంక్షన్లో మరి అక్కడ ఉన్నటువంటి డయాస్ మీద ఉన్నటువంటి నాయకులు, మరి మన దౌర్భాగ్యం కొద్దీ వాళ్ళు మన మంత్రులు, మరి అలాంటి డయాస్ మీద వాళ్ళు ఉన్నారంటే దాన్ని బట్టి ఆ వ్యూహం సినిమా ఎలాంటిదో మీరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఏదో కొద్ది గొప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటిలేటర్ మీద ఉంది అంటే ఈ దరిద్రం తీసినటువంటి వ్యూహం సినిమా వల్ల పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతున్నటువంటి పరిస్థితి. మరి వ్యూహం సినిమా వ్యూహ కథను మేము ఒకటే అడుగుతున్నాం, మరి నీకు నాలో నా సినిమాలో కోడికత్తితో గొంతు ఎలా కోయాలనుకుంటున్నా అనేది చూపిస్తావా, లేకపోతే గొడ్డలు వేటుతో మా మా బాబాయిని ఎలా చంపాలో చూపిస్తావా, లేకపోతే ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని ఏ రకంగా డోర్ డెలివరీ చేశాడో చూపిస్తావా, లేకపోతే తన తండ్రి చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారో అన్న విషయాన్ని చూపిస్తావా? ఏం చూపిస్తావు నీ వ్యూహం సినిమాలో అని మేము అడుగుతున్నాం. ఓ పక్కన రాష్ట్రంలో మహిళలందరూ కూడా, అంగన్వాడీలందరూ కూడా రోడ్డు మీద పొట్ట చేతి పట్టుకుని పద్నాలుగు రోజులుగా దీక్ష చేస్తుంటే ఒక మహిళా మంత్రి అయి ఉండి ఒక్కసారి కూడా ఒక సానుభూతి కానీ ధైర్యం చెప్పే మాట కానీ మాట్లాడినటువంటి రోజా ఈ రోజు అసలే పేడ పురుగు లాంటి దరిద్రపు వెధవ ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రానికంటే ఆర్జీవీ అయితే అతని మీద ప్రశంసా పత్రం కురిపిస్తుందంటే ఈవిడ యొక్క మానసిక పరిస్థితి ఏదైతే నగ్నంగా ఆడవాళ్ళని చూపిస్తూ క్యాష్ చేసుకునే వ్యక్తికి ఒక మహిళా మంత్రి ప్రశంసల పత్రం కురిపిస్తుందంటే ఈవిడ యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. మరి మేము ఒకటే అడుగుతున్నాం, వ్యూహం సినిమాలో ఒకటి చూపించు. డైమండ్ రాణి రోజా ఇంతకు ముందు ఆర్థిక పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయిన తర్వాత ఆవిడ బెంజ్ కార్ మూడు నెలల్లో బెంజ్ కార్ ఎట్లా కొనుక్కుంది, ఆరు నెలల్లో డూప్లెక్స్ హౌస్ ఎలా కట్టుకుంది, ఈ రోజు ఆవిడకున్నటువంటి సంపద ఎంత, ఆస్తులు ఎంత, టీటీడీ సొమ్ముని ఏ రకంగా దుర్వినియోగం చేస్తుంది, ఇవన్నిటిని కూడా ధైర్యం, దమ్ము ధైర్యం ఉంటే అవి చూపించు. ఓ పక్కన రాష్ట్రంలో మరి ప్రజలందరూ కూడా ఈ రోజు ఈ నాలుగున్నర సంవత్సరాల పీడ ఎప్పుడు వదులుతుందా అని ఎదురు చూస్తుంటే ఈ రోజు వ్యూహం సినిమాతో నువ్వు ప్రజలు కాస్త మేలు చేసావు. కానీ చివరిగా నేను ఒకసారి అప్రిషియేట్ చేస్తున్నావు, గత నాలుగున్నర సంవత్సరాలుగా ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద నడవడం మేము ఎవరూ చూడలే. కనీసం నీ డూప్ అయినా జగ జగన్మోహన్ రెడ్డి డూప్తోనైనా నువ్వు రోడ్డు మీద నడిపించి కనీసం కొంత ఊరట కలిగించావు. దయచేసి నీ డబ్బు కోసం, నీ వాళ్ళు వేసే కుక్క బిస్కెట్ల కోసం ఆశపడి నువ్వు సినిమాలు తీసుకో. కానీ ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే జనసేన పార్టీ వీర మహిళ ఊరుకొని చెప్పు తీసి కొడతామనే విషయం తెలియజేస్తాం.